మీరు తినే ఫుడ్, తాగే షేక్స్లో టేబుల్ సాల్ట్కు బదులుగా కే సాల్ట్ను వాడాలని పేర్కొంటూ WHO మార్గదర్శకాలను విడుదల చేసింది. టేబుల్ సాల్ట్కు కే సాల్ట్కు మధ్య ఉన్న తేడా ఏంటి? దానిని ఆహారంలో తీసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణ టేబుల్ సాల్ట్లో సోడియం క్లోరైడ్ ఉంటే WHO సూచించిన కే సాల్ట్లో పొటాషియం క్లోరైడ్ ఉంటుంది. అంటే ఇందులో పొటాషియం అధికంగా ఉండే లవణాలు ఉంటాయి. సోడియం క్లోరైడ్ ఎక్కువగా తీసుకుంటే రక్తపోటు పెరిగే అవకాశాలు ఎక్కువ. అందుకే హై బీపీ ఉన్నవారిని ఉప్పు తక్కువ తినాలని, అసలు తినకపోయినా ప్రాబ్లం లేదని చెప్తారు వైద్యులు. కానీ కే సాల్ట్లో ఉండే పొటాషియం క్లోరైడ్ రక్తపోటును తగ్గిస్తుందని కొన్ని అధ్యయనాల్లో రుజువైనట్లు నిపుణులు చెప్తున్నారు. కాగా ఒకేసారి సోడియం తీసుకోవడం తగ్గించాలని WHO మార్గదర్శకాల్లో చెప్పలేదు. మహిళలు, పిల్లలు, మూత్రపిండాల బలహీనత ఉన్నవారికి ఈ మార్గదర్శకాలు వర్తించవు. WHO ముప్పై ఐదు వేల మంది భారతీయులపై చేసిన పరిశోధనలో సోడియంను తగ్గించి పొటాషియంను తీసుకున్న వ్యక్తుల్లో హార్ట్ స్ట్రోక్ల ప్రభావం పది శాతం తగ్గగా హృదయ సంబంధిత మరణాలు ఇరవై మూడు శాతం తగ్గినట్లు నిర్ధారణ అయింది. గ్లోబల్ బర్డెన్ ఆఫ్ డిసీజ్ అధ్యయనం ప్రకారం రెండు వేల పదహారులో భారతదేశంలో హృదయ సంబంధిత వ్యాధులతో ఇరవై ఎనిమిది పాయింట్ ఒక్క శాతం మంది చనిపోయారు. సోడియంను ఎక్కువగా తీసుకోవడం వల్ల చిన్న వయసులోనే high B P, heart related health problems వస్తుండటంతో తినే ఆహారంలో పొటాషియం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలని WHO చెప్పింది. కేవలం కే సాల్ట్ మాత్రమే కాదు, బీన్స్, బఠానీలు, గింజలు, పాలకూర, క్యాబేజీ వంటి కూరగాయలతో పాటు అరటిపండ్లు, బొప్పాయి వంటి వాటిని కూడా తినాలని సూచించింది.